Campbell hospital మెడికల్ సూపరింటెండెంట్గా డాక్టర్ కెపి రవీంద్ర పేదలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తానన్న మెడికల్ సూపరింటెండెంట్ అభినందనలు తెలిపిన టీడీపీ ఇన్ఛార్జ్ భూపేశ్ రెడ్డి. జమ్మలమడుగు పట్టణంలోని క్యాంబెల్ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్గా డాక్టర్ కెపి రవీంద్ర నేడు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రాయలసీమ Diocese Bishop the Right Reverend Doctor P Isaac Varaprasad గారి ఉత్తర్వుల మేరకు Diocese Vice President Reverend Solomon Babu doctor K P రవీంద్రను medical సూపరింటెండెంట్గా నియామకం చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా జమ్మలమడుగు నియోజకవర్గ T D P incharge Bhupesh Reddy Campbell hospital medical సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ కెపి రవీంద్రకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీడీపీ ఇన్ఛార్జి భూపేశ్ రెడ్డి పేద ప్రజలకు మంచి వైద్య సేవలు అందించాలని, క్యాంబెల్ హాస్పిటల్కు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆయనను కోరారు. క్యాంబెల్ హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్గా బాధ్యతలు స్వీకరించిన కేపీ రవీంద్ర మీడియాతో మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఎంతో బాధ్యతను అప్పగించారని, ఆ బాధ్యతను తప్పకుండా నిర్వర్తిస్తానని ఆయన అన్నారు.
దేవునికి చెల్లిస్తున్నాను మొదటిగా. రెండోదిగా ఈ యొక్క బాధ్యతను నాకు నన్ను నమ్మి పూర్తిగా ఈ బాధ్యతలు అప్పగించిన మా బిషప్ తండ్రి గారైన రెవరెండ్ డాక్టర్ పి ఐజాల్ వరప్రసాద్ తండ్రి గారికి, తల్లి గారికి నా యొక్క హృదయపూర్వకంగా శుభా thanks తెలియజేస్తున్నాను. నాకు ఇచ్చిన బాధ్యతలు గొప్పవిగా తండ్రి గారు నాకు అప్పగించారు కాబట్టి తండ్రి గారికి నా యొక్క ఈఎంసీ క్యాంబెల్ ఫ్యామిలీ తరపున అంతటి తరపున మేము thanks చెప్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్కి వచ్చిన ఆఫీస్ బేరర్స్, ప్రత్యేకంగా వైస్ ప్రెసిడెంట్ సొలమన్ అన్న గారికి, అదేవిధంగా అసిస్టెంట్ సెక్రటరీ వినయ్ బాబు గారికి, ట్రెజరర్ మేరీ కుమార్ అన్న గారికి, బాలు సార్ అడ్వ మా యొక్క అడ్వకేట్ గారికి ప్రత్యేకమైన నా యొక్క శుభాలు thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా లోకల్గా వచ్చిన పాస్టర్స్, మా యొక్క డివిజనల్ చైర్మన్స్ గారికి, అదే ముఖ్యంగా డివిజనల్ చైర్మన్ పాస్టర్స్కు వచ్చిన నా యొక్క పాత్ర మా యొక్క పాస్టర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాంకు వచ్చేసి ఇంత చక్కగా జరిగేదానికి వచ్చిన పోలీస్ సిబ్బంది, ఆ తర్వాత సి సిఏ లింగప్ప గారికి, అదేవిధంగా వచ్చిన పోలీసు వాళ్ళందరికీ వారందరికీ ప్రత్యేక వందనాలు తెలుపుకుంటాను. ముఖ్యంగా పాత్రికేయులు కూడా నా యొక్క శుభాలు, నా యొక్క thanks తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ సమయంలో ఆదినారాయణ సార్ కుటుంబానికి, వాళ్ళ యొక్క కుటుంబానికి కూడా వాళ్ళందరికీ, లోకేష్ సార్, భూపేష్ సార్ కానీ కానీ యొక్క గోపాల్ రెడ్డి సార్ కానీ, లేదంటే సి నారాయణ రెడ్డి సార్ కూడా మా యొక్క నా యొక్క thanks తెలియజేస్తున్నాను సార్ యొక్క సహాయ సహకారం అందించ అందించినందుకు. ప్రత్యేకంగా ఈ సమయంలో ప్రశాంత్ జాకోబ్ అడ్మినిస్ట్రేటర్ గారికి, అదేవిధంగా లోకల్గా ఉన్న వైకే కిరణ్ గారికి, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, నన్ను ప్రేమించిన అందరికీ నేను ఈ సమయంలో thanks తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన మంచి పనిని నా శక్తి వంచన లేకుండా ఆ దేవుని కోసం, ఇది చక్కగా నేను నిర్వర్తిస్తాను. ఈ యొక్క బీద ప్రజలకు ఆ పాటుపడు కోసం, ఈ యొక్క క్షేమం కోసం, హాస్పిటల్ క్షేమం కోసం, డయాసిస్ క్షేమం కోసం, ఆ, ఈ యొక్క ఏ మోటోతో అయితే ఈ యొక్క హాస్పిటల్ స్టార్ట్ చేశారో అదే మోటోతో నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా మీరు ఇచ్చి- వచ్చిన మీడియా మిత్రులందరికీ ఆ, మరొకసారి thanks తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జమ్మలమడుగు పట్టణ సీఐ లింగప్ప తన సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.